నమస్కారం. కార్తీక మాసం అంటే శివుడికి ప్రీతైన రోజు. ఈరోజు కార్తీక సోమవారం. ఈరోజు మా తనయుడు బర్త్డే. ప్రతి సంవత్సరం ఇక్కడ అయ్యప్ప స్వామి అరకూరు సెంటర్లో ఉండే అయ్యప్ప స్వామి టెంపుల్లో ప్రతి సంవత్సరం పుట్టినరోజు వేడుకల్లో భాగంగా అయ్యప్ప స్వామికి భిక్షాటన కార్యక్రమం చేస్తాం. అయ్యప్ప స్వామికి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మా సర్వేపల్లి నియోజకవర్గంలో రైతులు సుభిక్షంగా ఉండాలని, దేశానికి అన్నం పెట్టే రైతు చాలా బాగుండాలని, రైతు కంటికి రెప్పలా పంటని కాపాడి మంచి ఫలింపు రైతులకు రావాలని, ఎక్కువ వడ్లు పండి రైతులు గిట్టుబాటు ధర మంచి ఆదాయాల్లో ఉండాలని రైతులు కోరుకుంటూ నేను అయ్యప్ప స్వామిని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా మా పార్టీ అధినేత వివి లక్ష్మీనారాయణ సార్ గారు, యువత చాలా మంది ఫాలో అవుతారు సార్ని. సార్ పార్టీలో పనిచేయడం నాకు చాలా అదృష్టం. సార్ అంటే చాలా మంది యూత్ ఫాలో అవుతారు కాబట్టి సార్ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, జై భారత్ పార్టీ నేషనల్ లెవెల్లో డెవలప్ అవ్వాలని, సారు గురించి ప్రజలకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన డైరెక్షన్లో, ఆయన క్రమశిక్షణలో పనిచేయడం జరుగుతుంది. 175 నియోజకవర్గాల్లో కూడా పార్టీ డెవలప్ అయ్యి బాగుండాలని కోరుకుంటూ, ముత్తుకూరులో ఉప్పు రైతులు చాలామంది ఉప్పు కొటారీలు కోల్పోయి చాలా కూలీలుగా పనిచేసుకుంటూ ఉన్నారు. వాళ్ళకు కూడా సమస్యలు తీరిపోయి రేపు సంవత్సరం ఇదే సంవత్సరానికి.